తెలంగాణలో బతుకమ్మ సంబరాలు ఉత్సాహంగా సాగుతున్నాయి. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై నిర్వహించిన వేడుకలో మహిళలు బతుకమ్మలు చుట్టూ చేరి ఆటపాటలతో అలరించారు. దీనిపై మరింత సమాచారం ట్యాంక్ బండ్ నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
పండుగ ఐదో రోజుకి చేరుకుంది. ఈ రోజు అట్ల బతుకమ్మని అయితే చేయడం జరిగింది. పెద్ద సంఖ్యలో మహిళలంతా కూడా చేరి వాళ్ళు ఎంతో సంతోషంగా బతుకమ్మకి ఇక్కడైతే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని పార్టీలు అలాగే వ్యక్తిగతంగా చాలా మంది కూడా అందరూ కూడా ఈ బతుకమ్మ దాంట్లో అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకసారి మహిళలు చాలా మంది ఉన్నారు, మహిళలతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మహిళల పండగ పూల పండగ అని కూడా అంటారు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చాలా మంది మహిళలు అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడిద్దాం వీళ్ళందరితో కూడా. మేడం, ఏంటి ఐదో రోజుకి చేరుకుంది, మీ మహిళా విభాగం నుంచి ఎలా చేస్తున్నారు?
అన్న, ముందుగా తెలంగాణ ప్రజలందరికీ శుభ దసరా అండ్ ఈ రోజు 5వ రోజు సత్తుల బతుకమ్మ అంటారు. సో ఈ రోజు మనం ప్రతి ఒక్కరము తెలంగాణ మహిళలు ముఖ్యంగా పెద్ద పండగ వచ్చేసి మనం ఈ పండగను జరుపుకుంటాము. ఎందుకంటే రజాకారుల కాలంలో మనకి ఏ విధంగా అయితే ఆడవాళ్ళను నానా రకాలుగా మనల్ని హింసించుకుంటూ దారుణంగా శిక్షించారు. సో దాని సందర్భంగానే ఈ బతుకమ్మను జరుపుకున్నారు. అలాగే రజాకారుల మూవీ అని కూడా ఈ మధ్యలో తీశారు, ప్రతి ఒక్కరికి తెలుసు. సో బతుకమ్మ అనేది తెలంగాణలో పెద్ద పండగ. అలాగే ఈ బతుకమ్మ పండగ చేసుకున్న బతుకమ్మ అంటేనే బతకనివ్వండి అమ్మా అని చెప్పేసి ఆడవాళ్ళను, కానీ ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుందన్న. ఇంకా ఎంతకాలం ఇదే జరుగుతుంది తప్ప ఏదో ఆ సందర్భం వచ్చినప్పుడు ఈ పండుగలు వచ్చినప్పుడు మాత్రమే వచ్చేసి ఆడవాళ్ళను వచ్చేసి ఏదో ముందు పెట్టి చేపిస్తున్నారు తప్ప ఈ మనకి సమానత్వం ఇవ్వట్లేదు. అలాగే వచ్చేసి ఆడవాళ్ళకు రక్షణ లేదు, పసిపిల్లలకు కూడా రక్షణ లేకుండా పోతుంది. సో దీన్ని కొంచెం అరికట్టాలి అనే ఉద్దేశంతోనే ఆమ్ ఆద్మీ పార్టీ ముందుకు వస్తుంది. అలాగే విద్యా వైద్యం అనే దాంట్లో కూడా మా పార్టీ ముందుగా ఉంది.
మీరు చిన్నప్పటి నుంచి కూడా బతుకమ్మ ఆడేవారా? అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
చిన్నప్పుడు అంటే చాలా సరదాగా ఉండేదన్న. అసలుకి తంగేడు పూలు మనమే తీసుకొచ్చి ఆడవాళ్లే పోయి కోసుకొచ్చుకునేటోళ్ళు, లేదంటే ప్రతి ఒక్క పువ్వు పువ్వు తీసుకొచ్చుకొని అందరూ కుల మతాలకు అతీతంగా వచ్చేసి దీన్ని చాలా అందరూ అంటే హిందూ, క్రిస్టియన్, ముస్లిం ప్రతి ఒక్కరు ఊర్లలో వచ్చేసి దీన్ని మంచి ఒక పండగగా 9 రోజులు బతుకమ్మను చేసుకుంటూ మన పండుగ తర్వాత దసరాను కూడా రావణాసురుడు దీంతోనే ఒక నిమిషం, రావణాసురుడు దాంతోనే దాన్ని సమాప్తం చేసే వాళ్ళము. సో చాలా బాగా అనిపించేది పండగ మనకి. చిన్నప్పుడు అయితే ఊర్లలో చాలా బాగుండేది. ఇప్పుడు సిటీలకు వచ్చిన తర్వాత ఏంటంటే పువ్వులు కానీ ఇక్కడ ఉన్న వాతావరణాలు కానీ దీనివల్ల కొంచెం మనకి ఇక్కడ ఈ కల్పితం అయిపోయింది. ఏమంటే అందరూ ప్రతి ఒక్కరు పాటలు పాడుకునే వాళ్ళము, ప్రతి ఒక్కరు ఆడవాళ్ళందరూ పాటలు పాడి ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రతి ఒక్కటి ఫ్యాషన్ అయిపోయి మైకులు అని డీజేలు అని వచ్చేస్తున్నాయి. కానీ దీన్ని కొంచెం మార్చలేము, బట్ మార్చడానికి ప్రయత్నిస్తాం అంతే.
మీరు ఎలా చేసుకునే వాళ్ళు అసలు?
చాలా బాగుంది ఫెస్టివల్ అనేది. అండ్ ఈ మధ్య ఏంటంటే లేడీస్ పైన కానీ చిన్నపిల్లలైనా కానీ లైక్ టీనేజ్ మీద కానీ చాలా నెగటివిటీ అనేది ఉంది అండ్ చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. అండ్ ఈ పండగ ద్వారా అందరికీ మంచి జరగాలి అండ్ అట్లీస్ట్ ఇప్పుడన్నా కొంచెం చేంజ్ అనేది సొసైటీలో అండ్ మన నేషన్ లో రావాలని నేను కోరుకుంటున్నాను.
బతుకమ్మ అంటే పాత పాటలు పోయి కేవలం డీజే సాంగ్స్, పిచ్చి పిచ్చి సాంగ్స్ ఇప్పుడు ఉన్నాయి. దాన్ని ఎలా మార్చాల్సిన అవసరం ఉంది? భవిష్యత్ తరాలకు ఏం చెప్పాలి?
మేము యాక్చువల్లీ ఇప్పుడు వస్తున్న జనరేషన్ కి తెలియాల్సింది ఏంటంటే ఇది ఏదో ఫోక్ సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేయడానికి కాదు. మన ఆడవాళ్ళ మీద జరిగే అఘాయిత్యాల్ని అరికట్టడానికి అప్పట్లో నవాబుల కాలంలో వాళ్ళు ఏం చేసేది, బతుకమ్మ నువ్వు బతకాలి అని రకరకాల పూలతోటి పేర్చి పాటలు పాడుతూ స్త్రీలకి ఉత్సాహం వచ్చేటట్టు మన జీవితం విలువ తెలిసేటట్లు రకరకాల పాటలు పాడుతూ బతుకమ్మ పండుగని సెలబ్రేట్ చేసేవాళ్ళు. బట్ ఈ వస్తున్న ఈ రోజుల్లో కేవలం ఆడడానికి పాడడానికి మాత్రమే పండగను జరుపుకుంటున్నట్టు మనకు తెలుస్తుంది. కానీ మన పిల్లలకు మనమే చెప్తుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది. మనమే మన నెక్స్ట్ తరానికి నేర్పించాల్సిన అవసరం ఉంది.
రైట్, మహిళలంతా కూడా బతుకమ్మని చాలా ఉత్సాహంగా అయితే జరుపుకున్నారు. వాస్తవానికి బతుకమ్మ అనగానే ఒక రకమైన నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. ఏదైతే పూర్తిగా కూడా ఏదైతే పాటలు ఉన్నాయో కేవలం పాటలు మాత్రమే కాదు, ఎంతో భక్తితో కూడుకున్నది. ఇది బతుకమ్మ అంటేనే బతుకు నిచ్చేది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఈ పూలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నిమజ్జనం చేసిన తర్వాత ఇవన్నీ కూడా చెరువుల్ని పునరుజ్జీవనంలో భాగంగానే ఈ పండుగనైతే చేసేవారు. అనాదిగా వస్తున్న ఈ ఆచారం భవిష్యత్ తరాలకు కూడా అందించే ప్రయత్నంలో భాగంగా ఇటు సామాన్యులతో పాటు రాజకీయ పార్టీలు కూడా ప్రతి ఏటా బతుకమ్మ ప్రత్యేక కార్యక్రమాలను అయితే నిర్వహిస్తూ ఉంటారు. సో ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సత్యరెడ్డితో ఆర్కే, hmtv, Hyderabad.